తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం రైతు బిడ్డ అవతారం ర్యాలీ విజయవంతం. రాజారెడ్డి రాజ్యాంగం అంతం, పులివెందుల ప్రారంభం. అన్నదాత సుఖీభవ పథకం ఆనందంతో ఉన్న రైతు పండుగ ర్యాలీలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. రైతు బిడ్డగా అవతారం ఎత్తిన ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి ఎద్దుల బండిలో ఎక్కి పట్టణ నాలుగు మాడ వీధులలో కరచాలనం చేస్తూ వచ్చారు. కూటమి ప్రభుత్వానికి మద్దతుగా భారీ సంఖ్యలో రైతుల ఎద్దుబండ్లు, ట్రాక్టర్ల ర్యాలీ. రైతు మోములో సంతోషం చూసేందుకు కూటమి ప్రభుత్వం ఎంతైనా కష్టపడుతుంది. అన్నదాత సుఖీభవతో రైతులకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుంది. చంద్రబాబు వ్యవసాయాన్ని పండుగ చేసి చూపిస్తున్నారు అంటూ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తెలియజేశారు. రాష్ట్రంలో వ్యవసాయాన్ని పండుగలా చేసి చూపించేందుకు అహర్నిశలు శ్రమించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అన్నారు. అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతుకు ఆర్థిక సాయం అందించిన నేపథ్యంలో గురువారం నాడు ఊరందూరు గ్రామం నుండి పట్టణంలోని నాలుగు మాడ వీధుల గుండా ఏపీ సీడ్స్ వరకు వందలాది ట్రాక్టర్లతో రైతులు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు ప్రభుత్వం చేసిన సాయానికి కృతజ్ఞతలు తెలిపేందుకు ముందుకొచ్చిన ప్రతి రైతుకు ధన్యవాదాలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం గతంలో అధికారంలో ఉన్నప్పుడు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కేంద్రం ఇచ్చే 6,000 రూపాయలకు 9,000 కలిపి 15,000 అందించాం. కౌలు రైతులకు కేంద్రం నుండి రూపాయి రాకపోయినా రాష్ట్ర ప్రభుత్వం నుండి 15,000 రూపాయలు అందించాం. 12,500 ఇస్తానని చెప్పిన జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక తూచ్ అదేమీ లేదంటూ మాట తప్పి మడమ తిప్పాడు. కేంద్రం నిధులతో కలిపి అంటూ దగా చేశాడు. అభివృద్ధి చేయడం అంటే ఏంటో కూటమి ప్రభుత్వాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాలని, చాలా తెలుసుకోవాలని వారు అన్నారు. ప్రభుత్వానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సూపర్ 6 ద్వారా సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తున్నాం. ప్రజలు నమ్మి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. రైతులకు కేంద్రం 6,000 రూపాయలు ఇస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు కలిపి 20,000 రూపాయలు అందిస్తున్నాం. రైతుల ఖాతాల్లో 3,600 కోట్లు జమ చేసినందుకు సంతోషంగా ఉందని తెలియజేశారు. పంట అమ్ముకునే రైతులు డబ్బులు ఎప్పుడొస్తాయా అని ఎదురు చూడకూడదనే లక్ష్యంతో 24 గంటల్లోనే రైతులు తమ పంట అమ్ముకుని ఇంటికి వచ్చేలోగా డబ్బులు జమ చేయడం జరుగుతోందని ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ market yard chairman Rangineni Chenchaiah Naidu, Thottambedu మండల అధ్యక్షులు రావిల మునిరాజా నాయుడు, శ్రీకాళహస్తి మండల అధ్యక్షుడు అక్షింతల కృష్ణ యాదవ్, మాజీ మండల అధ్యక్షులు కామేష్ యాదవ్, కన్నలి ప్రతాప్ రెడ్డి, తాటిపర్తి రవీంద్రనాథ్ రెడ్డి తదితర తెదేపా నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఏ విజయ్, ఏ విజయ్, కొంచెం సూపర్గా వచ్చింది.
బాలాజీ. ఏ భాస్కర్, ఏ భాస్కర్.
పార్టీలకు అతీతంగా అందరికీ కూడా 79వ మరి ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు తెలియజేస్తారు. గెలవలేడు నువ్వెంతరా నీ బతికెంతరా అంటాడ ప్రతి రైతు. ఈరోజు చెప్తాడా, మళ్ళా రాయలసీమ బిడ్డ చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా మరి ఈరోజు పులివెందుల్లో గెలిచాము, ఏ రకంగా ప్రతి రైతన్నను ఆదుకుంటున్నామో, ప్రతి రైతన్న కడుపు నింపుతున్నామో, నాడు కనీసం రైతన్నని పట్టించుకోని ప్రభుత్వం, దగా చేసిన ప్రభుత్వం, కూనీ చేసిన ప్రభుత్వం ఏమైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వం. ఈరోజు రైతన్న హాయిగా నిద్రపోతున్నా, బ్యాంకీలోళ్ళు రైతన్న తలుపు కొట్టకుండా రైతన్న మనస్ఫూర్తిగా 5 ఏళ్ల నిండా ముద్ద తింటున్న ఈరోజు చంద్రబాబు నాయుడు దయ అని చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు రావట, ఈరోజు కుంభవర్షాలు, ఎండాకాలం చూస్తున్నారట. ప్రాజెక్టులు నిండిపోయినాయి, చెరువులు నిండిపోయినాయి, బ్రహ్మాండంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ తరకలాడుతాం. ఈరోజు అన్నిటికన్నా నాకు విషయమైంది ఎంత ఆనందం అంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి తోక కట్టేశారే మీ ఊర్లోనే. 30 సంవత్సరాల నుంచి కనీసం ఓట్లు కూడా వేయనీయకుండా నోట్లతో కొంట భయపించి ఇష్టారాజ్యం చేసి నువ్వు రాజారెడ్డి రాజ్యం డిక్లేర్ చేసుకొని మొత్తం ఎక్కడ చూసినా గొడవలు చేసి గొడవలు చేపించి ఎక్కడ కూడా ఓటేయని పరిస్థితిలో ఈరోజు బయట వచ్చి కసిగా కసిగా ఈరోజు ఓట్లేసి డిపాజిట్ లేకుండా ఈరోజు నిన్ను దంతే నువ్వు పులివెందుల నుంచి మరి నాకైతే కనిపించలే నువ్వు ఏడబడ్డావు పోయి, లోటస్ పాండ్లో పడ్డావా, బెంగళూరులో పడ్డావా, లేకుంటే విజయవాడలో పడ్డావా, ఏడో పడుంటావు. ఇంకా కూడా సిగ్గు లేకుండా బీటెక్ రావని ఒరే తురే రపా రప. ఈరోజు రపా రప పులివెందుల ప్రజలు మిమ్మల్ని రపరప చేసినారు, ఆల్రెడీ చేసినారు 11 సీట్లు పరిమితం చేసి. ఇంకా సిగ్గు బుద్ధి లేకుండా నువ్వు రపరప కోస్తే చంపేస్తారంటే ఎవరు ప్రజలు హర్షించరు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చిత్తశుద్ధ ప్రభుత్వం. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ రోజు మేము కలిసిన తర్వాత ఎక్కడన్నా ఇబ్బందులు పెట్టినామా? ఎవరైతే అన్యాయాలు చేశారో, ఎవరైతే నోటులతో వాళ్ళు మాడారో, ఎవరైతే ఇబ్బందులు పెట్టారో, ఎవరైతే పబ్లిక్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు జైలుకు పోవడం జరిగింది. అది కూడా స్కామ్, లిక్కర్ స్కామ్లోను ఇంకో స్కామ్లోనూ పోవడం జరిగింది తప్ప ఎక్కడ కూడా వెండేటా పాలిటిక్స్ మేము చేయలేదే. ఈరోజు గర్వంగా చెప్తున్నాం, ఈరోజు స్వాతంత్రం, రేపు స్వాతంత్రం రోజు, కానీ 2 రోజుల ముందనే పులివెందుల స్వాతంత్రం వచ్చింది. ఈరోజు ఆనందంగా గర్వంగా చెప్తున్నాం. కానీ ఈరోజు చెప్తా ఉన్నాం, పోలీసు వాళ్ళని కూడా బెదిరించారంట ఫోన్ చేసి. వాళ్ళు అంటారంట, మొన్న అన్నాను కదా మొన్న రోజా గాలి నా కొడుకులని, అదే రకంగా పోలీసు నా కొడుకులు అనిందంట. అంటే పోలీసు వాళ్ళ గౌరవం లేదా? పోలీసు వాళ్ళు అంటే మర్యాద లేదా? పోలీసు అంటే రెస్పెక్ట్ లేదా? మళ్ళా మా ప్రభుత్వం వస్తే పోలీసు వాళ్ళు రపరపగా వస్తారంట. అరే మిమ్మల్ని వచ్చేదానికి నువ్వే విగలకపోతే మీ ఇంట్లో మీ తల్లి చెల్లి కూడా మిమ్మల్ని తూ అనే పరిస్థితి ఉంటే ఇంకా నువ్వు ఏందయ్యా మమ్మల్ని కోసేది, ఏమైందా నువ్వు కారం పెట్టేది? నువ్వు రావాలి కదా కోసేదాన్ని. నువ్వు కనీసం చింతకాయ తొక్కు తక్కువ, మామిడికాయ తొక్కుకు ఎక్కువ ప్రస్తుతానికి నీకున్న పొజిషన్. కానీ చెప్తా ఉన్నాం, మేము నీలా కాదు. రపా రపా అంటే మా దగ్గర కూడా రపరపాలు ఉన్నాయి. రపారపా డెవలప్మెంట్ చేస్తాం, రపారపా పిల్లలు డబ్బులు ఇస్తాం, రపారపా తల్లులు ఆదుకుంటాం, రపారపా స్కూళ్ళు కట్టిస్తాం, రపారపా జాబులు ఇస్తాం, రపారపా రోడ్లు వేస్తాం, రపారపా డెవలప్మెంట్ చేస్తాం. పైన ఈశ్వరుడు ఉన్నాడు, కింద మా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన వరాలు ఇస్తాడు, ఆయన అడిగితే వరాలు ఇస్తాడు, మా స్వామి అడగనే వరాలు ఇస్తాడు. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. మళ్ళా కూడా మొన్న మాట్లాడతా రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నాడు. అరే నీకు రెడ్ బుక్ అంటే అంత ఉచ్చైతే ఎందుకయ్యా నీ రపరప చిప్ప చిప్పలు? నేను ఒకటే అడుగుతా ఉన్నా, లోకేష్ అన్న రెడ్ బుక్ లో నీ పేరు ఉంది, నేను చూసిన, ఎవరెవరి పేర్లు ఉన్నాయి అన్ని పేర్లు చూసినా, కానీ దాంట్లో ఇంకా నీ పేరు వచ్చినా కొంచెం టైం పడుతుందబ్బా, వెయిట్ చేయి. కానీ ఆ రెడ్ బుక్ లో ఏముందంటే ఎవరైతే తప్పులు చేస్తారో, ఎవరైతే ఎవరైతే ఇబ్బంది పెట్టినారో వాళ్ళందరినీ కూడా లా ప్రకారం శిక్షిద్దాం అని ఉంది. ఈయన ఆ రపరప అనుకున్నాడు, ఈ రపరప కాదు. మా దగ్గర law will takes it own course. చట్టం తన బాణ తను తీసుకుపోతుంది. ఈరోజు చూడు, అదే జగన్మోహన్ రెడ్డి అయితే కనీసం వంగి కొబ్బరికాయ కొట్టేదానికి కూడా పూజారి ఎత్తియాల టికెట్. మేము ఈరోజు చూడు ఎక్కిపోతా ఉన్నాం చూడు ఎత్తల బండి. అది మా చిత్తశుద్ధి, రైతన్న పొందిన ఇష్టం. దాని తర్వాత కూడా చెప్పదలుచుకున్నాను, ఈరోజు గెలిచిన గెలుపు మరి ఈ 14 నెలల ప్రభుత్వానికి చేసిన చిత్తశుద్ధి ఏ రకంగా పనిచేస్తుంది, ఏ రకంగా డెవలప్మెంట్ చేస్తున్నాం, వాటి సంవత్సరాలు కాళహస్తిలో ఏ రకంగా మార్పులు తెచ్చారో, ఈరోజు టౌన్లో తిరుగుతున్న ప్రతి ఒక్కరి మీద చిరునవ్వు ఉంది. నన్ను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. వచ్చే 5 సంవత్సరాల్లో మొత్తం కాళహస్తి రూపురేఖలు మారబోతున్నా నేను. అట్లనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారు, మరి అమరావతి కావచ్చు, ప్రతి చోట నేనే ఈ రకంగా డెవలప్మెంట్ చేస్తుంటే వాళ్ళు ఏ రకంగా డెవలప్మెంట్ చేస్తారు ఒకసారి మీకు కాల్ చేసుకోవాలా వదిలేస్తాడని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ వారికి.